గురుగారు, చాలా మందికి కొన్ని ఒక్క సందేహం మాత్రం వెంటాడుతూ ఉంది. ఎందుకంటే చ ప్రతి ఒక్కరు కూడా హిందువులు ఇళ్లలో పొద్దున సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. కాకపోతే పూజ గది తలుపులు ఏ టైంలో తీసించ తీసించవచ్చు, ఏ టైంలో తీయకుండా అంటే క్లోజ్ చేసి ఉంచాలి అనే సందేహం మాత్రం చాలా మందిలో ఉంది గురువుగారు. అంటే ఏ టైంలో తీయొచ్చు, ఏ టైంలో మళ్ళీ క్లోజ్ చేసి పెట్టుకోవాలి అంటారు దేవుడి గది తలుపులు? చెప్పండి గురుగారు.
అయితే ఇక్కడ మనకి పూర్వకాలంలో మనకి ఇళ్ళు మడిగలు చాలా పెద్ద పెద్దగా ఉండేవి.
అవును.
నామాలు కూడా ఉండేవి. గోడల మీదకి వెంకటేశ్వర నామం అని, శివ భగవాన్ నామం అని చెప్పేసి ఎవరికైతే ఇంటి దేవతలు ఉంటారో వారికి నెక్స్ట్ తరానికి తెలియటం కోసం నామం ఇస్తారు అక్కడ.
ఆ! అవును. అవును.
ఆ నామంతో రాసేటువంటి విధానం ఉంటుంది. ఎప్పుడెప్పుడు పూజ చేయాలి, ఎప్పుడెప్పుడు ఇక్కడ ఏం చేయాలనేది వారి విధానం, వారి ఇంటి ఆచార ప్రకారంగా రాసుకునేటువంటి పద్ధతి మనకున్నది.
హ్మ్. హ్మ్.
మన వేదాలు కూడా అలానే చెప్తూ ఉన్నాయి. మీరు ఏ అమ్మవారికి పూజిస్తారో, ఏ స్వామివారికి పూజిస్తారో మీ కింద తరాల వారికి కూడా అదే చెప్పాలి, అదే కంటిన్యూ అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనకు సాంప్రదాయంలో ఉన్నది.
ఓకే.
దాని తర్వాత కాలంలో చిన్న చిన్న కుటుంబాలు అయిపోయినాయి.
హ్మ్.
ఎక్కడోళ్ళు అక్కడ అయిపోయినారు. ఇకపోతే చిన్న చిన్న మడిగిలోనే దేవుని గదంతా దాంట్లోనే ఉండాల్సి వచ్చింది ఒక్కో దగ్గర.
అవును.
ఏదో స్వామివారికి పూజించుకోవాలి, మన ఆత్మ సంతృప్తిగా ఉండాలి, మనం సాటిస్ఫై అవ్వాలని చెప్పేసి అని గోడ కూడా తెరిచేటువంటి విధానాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి ఈ రోజుల్లో.
హ్మ్. అవును.
ఇంకోటి తలుపులు దర్వందాలు ఏమి ఉండవు.
హ్మ్.
పూజ చేసుకుంటాం, వెళ్ళిపోతూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
అందరికీ మంచి జరగాలి. ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అయితే ఎవరి మీద చూపించాలో, ఎప్పుడు చూపించాలో, ఎలా చూపించాలో ఆయన చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇకపోతే సాంప్రదాయబద్ధంగా అవకాశం ఉన్నవారికైతే ఇది చేసుకోవచ్చు.
అదే. ఆ!
అంటే తలుపులు వేస్తేనే మాకు కలిసి వస్తుందా అనేది అయితే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అయితే ప్రతి వారి మీద ఉంటాయి.
ఓకే.
కాకపోతే ఆ సమయం తగ్గట్టుగా వారికి ఎప్పుడు అదృష్టం ఉందో అప్పుడు ఇచ్చేదానికి మాత్రమే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు మట్టి పూలతో చేసినా, బంగారం పూలతో చేసినా అదృష్టం అనేది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది మీకు.
అవును.
ఇది గుర్తుపెట్టుకోవాలి. అయితే అంటే మనం చెప్పిన ద్వారా ఏంటంటే చాలామంది బాధపడే సిచ్యువేషన్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అందరికీ ఆ పూజ మందిరం ఉండాలని లేదు.
హ్మ్.
అందువల్ల చెప్తున్నాను, బాధపడకూడదు వాళ్ళు.
హ్మ్.
అంటే వారికి కూడా ఆ ఒక కృపాకటాక్షాలు అయితే వస్తాయి.
హ్మ్.
అయితే ముఖ్యంగా అవకాశం ఉన్న వారికి అయితే ఒక మందిరం ఉంటుంది, దేవుని గది ఉంటుంది, లేదంటే తెచ్చిపెట్టుకునేటువంటి కృత్రిమంగా ఉంటుంది, దానికి ఒక తలుపులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కొన్ని ప్రాంతాలు అయితే గద్దాన్ని కూడా వేస్తారు.
హ్మ్. అవును.
ఇప్పుడు తెలంగాణ లాంటి, మహారాష్ట్ర లాంటి ప్రాంతాల్లో, కర్ణాటక లాంటి ప్రాంతాల్లో అయితే గద్దాన్ని కూడా వేస్తారు అమ్మవారికి,
అవును. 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 అమ్మవారి గద్దె ఏసుకో ఏసుకొని పండగలు చేసుకుంటూ ఉంటారు.
చేస్తారు.
అవును.
అలానే వీరికి ఏంటంటే పీట వేస్తారు కొంతమంది, పీఠం పెట్టుకుంటారు కొంతమంది, ఉపాసన చేస్తారు చాలామంది.
అవును. అవును. అవును.
తర్వాత దేవుని మందిరం చేసేటువంటి పద్ధతి ముందు ముఖ్యంగా దేవుని మందిరం చేయాలంటే ఇనుము వాడకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే ఇనుము వాడకూడదు.
హ్మ్.
మనకి మొలలు శీలలు లాంటివి ఉంటాయి కదా, చెక్క వరకే వాడాలి.
అవును.
ఆ చెక్కతోనే కొట్టుకోవాలి, చెక్కతోనే మందిరం చేయించుకోవాలి.
ఓకే.
అంతే తప్పితే ఎక్కడ మొల వాడకూడదు.
ఓకే.
మొల వాడామా ఖచ్చితంగా ఇంట్లో అనారోగ్య సమస్యలు, లేకపోతే అమ్మవారి కట్లు, లేకపోతే కనుక ఆర్థిక సమస్యలు, ఆ ఇంట్లో ఉండలేకపోవడం, అశాంతి ఉండటం లాంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం తలుపుల గురించి తర్వాత.
హ్మ్. హ్మ్.
దేవుని మందిరం చేస్తాం.
అవును.
ఆ మందిరానికి గట్టిగా ఉండడానికి ఏంటంటే ఒక పెద్ద నాలుగు ఐదు మొలలు కొట్టేస్తుంది దానికి. అవి మూటకూడదు.
హ్మ్.
ముఖ్యంగా మొలలు మూటకూడదు. కింద పీటకైనా గద్దకైనా దేనికైనా సరే ఇనుము వాడకూడదు.
ఓకే.
ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. మన అమ్మవారికి మనమే కట్లు వేసుకున్నట్టు గుర్తుంది.
ఓకే.
అది ముఖ్యంగా. రెండోది, ఇకపోతే తలుపులు.
హ్మ్.
లోపల దీపారాధన చేసేసి కర్పూరం వెలిగించి అగరబత్తి వెలిగించేసి తలుపులు వేయకూడదు.
హ్మ్. ఓకే.
అది మొత్తం కొండ ఎక్కేంత వరకు తలుపులు తీసే ఉంచాలి.
హ్మ్.
ముఖ్యమైనటువంటి పద్ధతి ఇది.
హ్మ్.
తలుపులు ఎప్పుడైనా వేయచ్చు. దీపారాధన చేసిన వెంటనే ఇక ఆ దీపారాధన కొండెక్కుతుంది, ఇబ్బంది అవుతుంది, మాకు పనులు బయటికి వెళ్ళాలి, నైవేద్యం పెట్టి ఆయనే తింటుంటాడు. నైవేద్యం స్వామివారి దగ్గర పెడితే అలా వదిలేయకూడదు, దాన్ని తీసుకోవాల్సింది మళ్ళీ వెంటనే.
హ్మ్. హ్మ్.
స్వామివారి దగ్గర పెట్టి మనం పూజ గది నుంచి లేసేటప్పుడు నైవేద్యంతో పాటే లేవాలి, వదిలివేసి లేవకూడదు.
ఓకే. హ్మ్.
వదిలివేసామంటే నీకు ఎక్కువైందని అర్థం, నీకు ఫుడ్ ఉండదు. ఫుడ్ ఉండదంటే డబ్బులు ఉండవు.
ఆహా! అంతే. ఆ!
ఈ రోజుల్లో ఫుడ్ డబ్బుల కోసమే వస్తుంది.
ఓకే.
అది నీకు స్వామివారికి ఇచ్చేసావంటే ఏంటి, ఇంక నాకు వద్దు అనే కదా, అంతేనా?
హ్మ్. ఓకే.
ఇప్పుడు స్వామివారు ఉండిలో ఏమైనా వేస్తాం మనం, మళ్ళీ వస్తుందా?
అవును. ఎందుకంటే చాలా మందికి తెలియకుండా ఈ ప్రసాదాన్ని ఏం చేస్తారంటే దేవుడికి పెట్టాం కదా అని సాయంత్రం దాకా అక్కడే పెట్టేసి ఉంచేస్తారలా. తీస్తే ఎలా మళ్ళీ దేవుడికి పెట్టింది అని చాలా మంది తెలియక.
మళ్ళీ ఆయన తిన్నాడో లేదో సరిగా, అంతే కదా.
<chuckles>
మేము ఆయన సరిగా తిన్నాడో లేదో సాయంత్రం తింటుంటాడులే అని చెప్పి వదిలేసి వస్తారు, అంతే కదా.
ఆ! అవును.
స్వామివారికి పెట్టాల్సింది నైవేద్యం, ప్రసాదం కాదు.
హ్మ్. ఓకే.
స్వామివారికి పెట్టాల్సింది నైవేద్యం. ఆ నైవేద్యాన్ని మనం తీసుకునేది ప్రసాదం.
హ్మ్. హ్మ్.
ఆ నైవేద్యమే మన ప్రసాదం కాబట్టి అది మనం స్వీకరించాలి, అది చేయాలి.
యెస్.
ఇకపోతే ఈ తలుపులు దీపారాధన చేసేసి ఉన్నంత వరకు, దీపారాధన కొండెక్కేంత వరకు, అగరబత్తి కానీ అక్కడ ఉన్నంత వరకు కూడా ఆ పొగ వచ్చేంత వరకు కూడా తలుపులు అనేది మూయకూడదు. అప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ ఎలా పోతుంది?
హ్మ్.
ఆ స్వామివారి యొక్క సువాసనలు వెదజల్లేటువంటి దాంట్లో ఆ స్వామివారి యొక్క కరుణ ఎలా ఉంటుందంటే దీపారాధన ద్వారా ఉంటుంది, ఆ అగరబత్తి పొగ ద్వారానే ఉంటుంది.
హ్మ్. యెస్.
ఆయన దీవెనిచ్చుకుంటూ అది మొత్తం పంపిస్తాడు మన ఇంట్లోకి. అప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి అశాంతి అనేది తొలగిపోతుంది.
హ్మ్.
తలుపులు క్లోజ్ చేయకూడదు. అదంతా కొండెక్కిన తర్వాత తలుపులు క్లోజ్ చేసుకోవచ్చు. ఇక నైట్ పూట అయితే ఖచ్చితంగా క్లోజ్ చేసుకుంటేనే మంచిది.
ఓకే. హ్మ్.
రాత్రిపూట చాలా రకాల కార్యక్రమాలు ఇళ్లలో జరుగుతూ ఉంటాయి. అందులో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది, ఏవేవో ఉంటుంటాయి.
ఆ!
అప్పుడు తీసేసేవాలి. మరొకటి, ఎవరైనా చెడు దృష్టితో ఉన్నవారు వచ్చినప్పుడు దేవుని మందిరం అనేది చూపించకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుని మందిరంలోకి రానియకూడదు, చూపించకూడదు.
రానీయకూడదు.
అందరి కళ్ళు మంచివి కాదు. అలా ఎవరైనా చూడాల్సి వస్తే ఆ వెంటనే మనం స్నానం ఆచరించి స్వామివారికి హారతి ఇవ్వాలి.
ఓకే.
లేకపోతే మన ఇంట్లో అశాంతి ఉంటుంది. అది రాకుండా ఉండాలంటే స్వామివారికి కానీ అమ్మవారికి కానీ మనం ఎవరికైతే పూజిస్తామో మందిరంలో వారందరికీ కూడా ఖచ్చితంగా హారతి ఇవ్వాల్సిందే.
హ్మ్.
వారు ఎవరైనా సరే పూజ గంధర్వం చూసారా, హారతి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, అది చేయాలి.
హ్మ్. ఓకే.
ఇకపోతే ప్రతి ఇంట్లోనూ పూజా మందిరంలో ఒక మూడు రాళ్ళు ఉంచుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి గులకరాళ్ళు దొరుకుతాయి కదా, ఆ మూడు రాళ్ళు సాలగ్రామంతో సమానంగా కొలుచుకొని, సాలగ్రామం సాలగ్రామాలే, ఈ మూడు రాళ్ళు ఇంట్లో ఉండడం వల్ల అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు వస్తాయి.
అవును. హుహు. హుహు.
మనకి ఎండాకాలంలో అమ్మవారు పోసింది అంటారు, అవన్నీ కూడా రాకుండా ఉంటాయి.
అవును.
ఆ మూడు రాళ్ళకి సర్ది పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆదివారం అయినా లేదా అమావాస్య పౌర్ణమికైనా సర్ది పెట్టుకుంటే ఆ అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు అనేది ఖచ్చితంగా వారి మీద ఉంటాయి. ఈ మూడు రాళ్ళని చిన్న సైజులో ఉన్నా కూడా చాలు, గుండ్రాళ్ళు లాంటివి దొరుకుతాయి. వాటికి పసుపు కుంకుమ రాసుకొని పూజ చేసుకోవాలి.
హుహు.
అప్పుడు స్వామివారి యొక్క స్వరూపం, స్వామివారి యొక్క కృపా కటాక్షం ఉన్న ఆ రాళ్లలోనే వచ్చి ఉంటుంది. ఆ రాళ్ళకి పూజిస్తే కూడా మన హిందూ ధర్మం ఏం చెప్తుంటే రాళ్ల రప్పల్లో కూడా దేవుడు ఉంటాడు అనేది దానికోసం.
అవును. అవును.
మామూలుగా చెప్పాలంటే రూపం లేనటువంటి వారే దేవుడు.
యెస్.
అందుకనే మనం రాళ్ళకు పూజిస్తాం దేవుడిగా భావించి.
హ్మ్.
కాబట్టి మూడు రాళ్ళు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకొని పూజించుకోవచ్చు. వారి పూజా మందిరంలో మనం ఎదురుగా కూర్చుంటే, పూజా మందిరం ఎక్కడైతే ఉన్నదో మనము ఆ దేవునికి ఎదురుగా కూర్చుంటే మనకి రైట్ సైడ్లో ఉండాలి.
హుహు.
ఇప్పుడు తూర్పు వైపు ఉందనుకుంటే ఆగ్నేయ మూలలో ఉండాలి రాళ్ళు.
హ్మ్.
అట్లాగా పూజా మందిరం రాళ్ళు పెట్టుకోవాలి. ఇక దేవుని మందిరం ఆడవాళ్ళు ఇంట్లో ఉంటే కనుక ఐదు రోజులు క్లోజ్ చేయాలి.
హ్మ్.
వారి సమస్య వచ్చినప్పుడు ఐదు రోజులు దీప దీప నైవేద్యాలు ఏవి పనికిరావు.
హ్మ్.
అయిపోయిన తర్వాత అసలు తలుపులే తీయకూడదు.
హుహు.
ఎవరింట్లో ఉండ వేరే రూమ్లో ఉన్నారండి, అసలు తలుపులే తీయకూడదు.
హ్మ్.
తర్వాత అన్ని రకాల శుభ్రం చేసుకొని అప్పుడు దీపారాధన చేసుకోవాలి మళ్ళీను.
హుహు.
ఇది చేసుకుంటే ఓన్లీ సాయం సంధ్య వేళ నుంచి ఉదయం అయ్యేంత వరకు కూడా మనం తలుపులు మూసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే. ఓకే గురువుగారు, చాలా మంచి సందేహాలకు పరిష్కారాన్ని చూపించారు. మంచి మంచి సందేహాలకు కూడా మీరు సలహాలు ఇచ్చారు. Thank you, thank you so much.